Hey baby,
రే ఏమండి, నాకు ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదండి.
దీనికేమే రాజాబాబు బంగ్లా ఇది.
ఏ బంగ్లా?
రాజాబాబు బంగ్లా ప్యారిస్, నీకోసం ప్యారిస్లో తీసుకొచ్చింది నేను.
బంగ్లా ప్యారిస్. ఇది ఈ చొక్కా కోటు, చొక్కా అన్నారు దీన్ని, కోటు. ఇది సూటు, ఇది బూటు. సిగ్గుండాలి, రేకుల కొంపలో పెట్టి నన్ను తీసుకొచ్చి.
అరే ఇదేంటి ఇక్కడ ఉంది? రాగ మళ్ళీ చేస్తా. ఏ
ఎవరు?
మర్చిపోయావా? అయింది
ఏ నువ్వేంటి ఇక్కడ కింద?
కింద ఉంటాం.
ఇక్కడ ఈ ఫ్లాట్లో ఇక్కడ కూడా వచ్చేసావా?
ఎస్.
నన్ను ప్రశాంతంగా బతకనివా?
అరే రా దాపరించడం ఏంటబ్బా, ఇది మా ఫ్లాటే కదా.
మీ ఫ్లాటా?
ఎస్.
నాకు ఏమైందేంటి, నాకు ఇక్కడ ప్రశాంతత లేదు, అక్కడ ప్రశాంతత లేదు.
ఏమైంది?
ఇప్పుడు ఇక్కడ కూడా దాపరించావా?
అరే
ఈ ఫ్లాట్లో ఉంటావంటే అసలు నేను ఈ ఫ్లాట్లోనే వచ్చేవాళ్ళం కాదు.
అరే ఏమైంది?
అయినా ఇలా నడుము ఎలా పట్టుకుంటావు నువ్వు?
తప్పేముంది?
అందరు చూస్తే ఏమనుకుంటారు? నాకు పెళ్ళైన విషయం తెలుసా నీకు?
తెలీదు.
తెలీదు. మా ఆయన చూస్తే ఏమనుకుంటాడు?
అరే మీ ఆయన చూస్తాను కదా ఇబ్బంది, ఇప్పుడు ఎవరు చూస్తున్నారు చెప్పు.
నీకు తెలుసా మా ఆయన లేడని? లోపల ఉంటే ఇప్పుడు మన పరువు అయిపోయింది.
అరే వెళ్ళడం చూసే పైకి వచ్చాను నేను ఎవరని.
అవునా? నీకు దండం పెడతాను బాబు, ఇక్కడి నుంచి వెళ్ళు. మా ఆయన చూశాడంటే అసలు నన్ను బతకని వాడు. వెళ్ళబ్బా.
అరే వెళ్తానులే కానీ ఒక చిన్న ముద్దు హగ్గు ఏదో ఇస్తావు ప్లీజ్.
ఏ లే వెళ్ళు,
సరే వెళ్తానులే కానీ పాత నెంబర్ అయినా ఏదైనా నెంబర్ మార్చావా?
అదే నెంబర్. వెళ్ళు, ఫోన్ చేస్తాను నేను, నేను ఫోన్ చేస్తా, అప్పుడు రా, వెళ్ళు.
సరే ఒకటి ఇచ్చా, వెళ్ళిపోతా.
అమ్మయ్యా, ఎవరు చూడలేదు కదా. చూసుంటే ఈ పాటికి ఏదో ఒకటి అనేవాళ్ళు. అయినా అనడానికి ఇది సిటీ, ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉంటారు. ఇదే ఈ పాటికి పల్లెటూరులో అయితే ఊరు మొత్తం పాకేది. సర్లే, మా ఆయన వచ్చే టైం అయింది, లోపలికి వెళ్ళి ఏదో ఒక వంట చేద్దాం. లేదనుకో ఈ విషయం తెలిసిందనుకో ఇంకేం లేదు. అసలే మా ఆయనకి చాలా అనుమానం, చాగస్తం మొత్తం ఆయనకే ఉంది. నన్ను బతకనిస్తాడా? వెళ్దాం. అబ్బబ్బా, ఏంటి మా ఆయన ఇంకా రాలేదు? ఏం చెప్పాలి మా ఆయనకి? ఏడ పెత్తనాలు వేస్తున్నాడో ఏంటో. రోజు తొందరగా వచ్చేవాడు, బుజ్జి బంగారం కన్నా అంటూ రోజు మాట్లాడేవాడు. ఈ రోజు చూసే టైం చాలా అయిపోయింది, ఐదున్నర అయిపోతుంది, ఇంకా రాలేదు ఈ మనిషి. ఛా,
ఏంటి కంగారు పడుతున్నావు?
అబ్బా ఏంటండి ఇంత లేటుగా వచ్చారు ఈరోజు?
ఏమైంది?
అదేమండి, మీకు ఒక పర్సనల్ విషయం చెప్పాలి.
బో పర్సనల్.
అవునండి.
పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు పర్సనల్ లేనిది ఇప్పుడు వచ్చింది నీకు పర్సనల్.
అబ్బా ఏంటో అని అడగండి పోయి మళ్ళీ ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నారు మీరు.
ఏంటి ఇంత సడన్గా పర్సనల్ మనకి?
నేను చెప్తాను కదా, వింటారా?
ఏం చెప్తావు చెప్పు.
అదే పర్సనల్ అండి.
సరే, పర్సనల్ ఎక్కడ చెప్తావు? లోపలికి వెళ్దామా?
లోపలికే బయట ఏమైనా చెప్తారా పర్సనల్ ఏమన్నా?
ఏమో బయట పర్సనల్ పెడతామమ్మో, మరి లోపలికి వెళ్దామని.
అవునులే, అంత అనుమానం ఉంది కాదు మీకు, ఎప్పుడు ఇంతే.
సరేలే, పెళ్ళయి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు మనకి ముద్దు ముచ్చట ఏం లేదు. అలా
పెళ్ళయి ఐదు సంవత్సరాలు అంటున్నావు, పెళ్ళైన విషయం కూడా తెలియదు నీకు సరిగ్గా. పెళ్ళై మనకి రెండు సంవత్సరాలే అయింది, ఐదు సంవత్సరాలు దాకా వెళ్ళిపోయినావు అప్పుడే.
ఇంకా నయం, నువ్వు భార్య అని కూడా మర్చిపోయానంటావమ్మో.
సర్లే, ఆ మతిమరుపు నాకు బాగా ఎక్కువైపోయింది నీ వల్లే. ఇక్కడికి వచ్చినాకే నాకు మతిమరుపు పట్టింది. పోదామా లోపలికి, లేకపోతే ఈడే ముచ్చట్లు పెడదామా?
సరే పద, సరే పద.
అదిగో చూడండి, పైన అటు ఇటు అందరు మనల్నే చూస్తున్నారు.
నువ్వేమో రమ్యకృష్ణ, నేనేమో రజనీకాంత్.
అంతంత పెద్దవాళ్లతో ఎందుకులే పోల్చుకున్నావు, నీ మొహం ఒకసారి అద్దంలో చూసుకోపో. ఆ మాటలు ఎందుకులే కానీ ఇప్పుడు మనం వెళ్దామా?
నిజమేలే, నా మొహం అద్దంలో చూసుకుని ఉంటే నీలాంటి భార్య నాకెందుకు వచ్చేదో నాకు అర్థం కాదులే.
ఆహా, ఆ మాట నేను అనాలి, నీలాంటి మొగుడిని చేసుకున్నాను కదా అనేసి. నన్ను
సర్లే, ఈ గొడవ అంతా ఎందుకని పర్సనల్ ఏదో అన్నావు కదా, పద లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. దా దా.
వెళ్దాంలే పద, నడవండి. పర్సనల్ అని చెప్పా, చెప్పినప్పుడు డోర్ వేయాలి కదా, నలుగురు వింటే ఏమైనా ఉందా?
అంటే పెళ్ళి ఏం లేదు కదా, ఎప్పుడు డోర్ వేయవు, ఇప్పుడు ఏంటి కొత్తగా వేస్తున్నావు ఏదో అని.
అబ్బో, వీటికత వీటికత ఏం తక్కువ లేదు. తగిలిందా? తగలాలే మీకు, తగిలితేనే మాట వింటారు మీరు.
సరే.
సరే ఒక నిమిషం ఆగండి,
అబ్బో సింగారి సోకులు చేస్తుంది సోకులు. పర్సనల్ ఏంటో చెప్పకంట
చెప్తా ఉండు.
చెప్పు.
ఊకే నవ్వడమే, నేను అందంగా ఉన్నాను మీ కుళ్ళు
నా భార్య బంగారం పో, ఏమున్నావు ఈరోజు.
కదా, బంగారం కదా.
కొంపతీసి గోల్డ్ షాప్లోకి వెళ్ళి అమ్మేయమంటావే ఏంటి?
అమ్మేయడం అమ్మేస్తావు నువ్వు, అంత దుర్మార్గుడివి.
సరే చెప్పు. ఏంటి నా మీద కసురుకుంటావు నువ్వు ఎప్పుడు?
ఇంకా
నువ్వు అంత ముద్దు వచ్చేసి ముద్దెట్టేయచ్చు కదా, ఎందుకు కసురుకుంటావు?
అబ్బో, నిన్నే పెట్టాలి ముద్దు పోయి పోయి. ఏ రోజైనా నన్ను ముద్దు పెట్టావా నువ్వు?
సరే,
పెళ్ళయి ఐదు సంవత్సరాలు అంటావు, రెండు సంవత్సరాలు అంటావు, బయట ఒక ముద్దు లేదు, ఒక ముచ్చట లేదు. ఎప్పుడు చూడు ఊర్లెమ్మట తిరగడం, లేకపోతే ఆ ఫోన్ పట్టుకొని అబ్బా ఈ హీరోయిన్ బాగుంది, అబ్బా ఈ హీరోయిన్ నడుము బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది, అది చెప్పుకొని బతకడమే నీ బతుకు.
ఇంట్లో సంసారం తినంగా ఉంటే బయట సంసారాన్ని పొగడను కదా. నువ్వే తినంగా లేకపోతే నేను బయట పొగుడు పొగుడుకుంటాను. తినంగా ఏంటి చెప్పే ఈరోజు ఏంటి ఏమన్నా ఉందా?
మీద మీద రాకు, ఉంటుందిలే కానీ. సరే నా పర్సనల్ విషయం చెప్తా విను.
సరే చెప్పు ఏంటి?
సరే చెప్పే పోయే ముందు చీర ఎలా ఉంది?
చీర నల్లగా ఉంది, రంగు నలిపే కదా ఇది.
నల్లగా. మీ కలర్ మీరే చెప్పుకుంటున్నారా? నాలాగా తెల్లగా లేదు కదా.
సరే సరే, నీ తెలుపు నా కాలు కింద, నలుపు హెయిర్. ఓకే, నలుపు నీ హెయిర్ని పొగుడుతున్నావు అంటే పూజించుకుంటున్నావు.
సామెత సక్కంగా రాకపోతే నోరు మూసుకొని కూర్చోండి, వినేవాళ్ళు ఎగతాళి చేస్తారు, అర్థమైందిగా?
సరే చెప్పు, ఎవరు వింటున్నారు? పర్సనల్ అన్నావు, రూమ్లో తీసుకొచ్చావు డోర్లు వేసి.
సిటీకి తీసుకొచ్చిన తర్వాత నాకు తెలుగంతా మర్చిపోయినా నేను ఇక్కడికి వచ్చినాక. సక్కంగా నా నోట్లో నుంచి మాటలే రావట్లేదు.
ఏంటి మరి తెలుగు లెక్చరర్ని పెట్టమంటావు నీకోసం?
ఎందుకులే దాన్ని గోకడానికా నువ్వు దాన్ని పెట్టిన తర్వాత?
సర్లే,
ఇప్పటికే నీకు ఊరు మొత్తం సాలట్లేదు. ఇప్పుడు దాన్ని తెలుగు లెక్చర్ అని పేరుకి పెట్టి నేను బయటకి కూరగాయలు తేవే, లేకపోతే ఆ కూరగాయలు, లేకపోతే ఆ చికెనో మటనో ఏదైనా తీసుకొని రావే అని చెప్పి నన్ను బయటకు పంపించేసి దాంతో కులకడానికాయే.
అవును నీకు చెప్పాను కదా. కిందన సరోజ ఎలా ఉంది?
ఏ సరోజా
అదే మన పక్కింట్లో కొత్తగా దిగింది కదా.
కొత్తగా దిగింది, దాంతోనే ఊరుకు నేను వెళ్తాలే.
ఏ ఏ అంటే ఏం కాదు, ఉప్పు కారం నూనె ఏమన్నా తక్కువ వస్తే తీసుకుందు కానీ కదా అని నేను చెప్తున్నాను.
ఆహా, ఇంట్లోనే ఉప్పు కారం ఉందో లేదో సక్కంగా చూడడం తేతగాలి, కానీ ఇప్పుడు దానికి ఉప్పు కారం ఇస్తావు.
అంతే, ఏం లేదు.
నీ జీతం ఎంత?
పన్నెండు వేలు
పన్నెండు వేలు. ఆ పన్నెండు వేలు నాకు ఒక చీర కొనిపించలేవు, నాకు ఒక రైక కొనిపించలేవు, నాకు సక్కంగా పూలే తీసుకురావడం చేత కాదు, దానికే ఉప్పు కారము, దానికే పచ్చళ్ళు, దానికే అవి ఇవి కావాలని మాట్లాడుతున్నావు.
నా పని.
మాట్లాడితే కూడా
ఇంత గట్టి కొడుతున్నావు, నేను కొడితే మాత్రం అడుగుతావు.
నీకు నాకు తేడా లేదా? నువ్వు మొగోడివి ఆయే, నేను ఆడదాన్ని ఆయే, నన్ను కొడతావా అట్లా?
ఇదండి ఇది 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 కథ. మగోడు ఆడది, ఆడది కొట్టచ్చా మగోడు ఆ అమ్మాయిని కొట్టకూడదా? కొడితే కేసులు అయ్యి ఇయ్యి అని కూడా చెప్తారు. బోర్క భలే ఉన్నారు.
ఎక్కడైనా ఎక్కడైనా ఆడపిల్లని కొట్టడం చూసారా అండి? నాలుగు దెబ్బలు మొగోడే తినాలి, నాలుగు దెబ్బలు మొగోడే తినాలి.
సర్లే, ఏదో పర్సనల్ అన్నావు కదా, చెప్పు ముచ్చటేంటి?
చెప్తానులేండి, ఇంత వెయిట్ చేయించడం బాగాలేదు కానీ.
కాదు ఒకటే, నువ్వు పక్కన ఉంటే నాకు చెమటలు పట్టేస్తున్నాయి ఎందుకు?
అబ్బా, నాకు నువ్వు దూరం ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ తప్పదు కదా, మొగుడివి కదా, అడ్జస్ట్ అయిపోవాలి.
ఏం కొంపదీసి ఎవరినైనా పట్టే పెట్టి దూరంగా ఉంటే బాగుండు అనిపిస్తుంది అంటున్నా.
అమ్మ, నా మీద అంత అనుమానమా?
ఏంటి నీ మీద అనుమానం? నాకు పొందటి నుంచి చూస్తున్నా ఏదో తేడా కొడుతుంది. నాంగనా చేయడపులన్నీ బాగా ఏడుస్తున్నావు కానీ సరే పర్సనల్ ఏంటో చెప్తావా ముందు?
సరే చెప్తా విను.
చెప్పు.
ఏమండి, నాకు ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదండి.
దీనికేమే రాజాబాబు బంగ్లా ఇది.
ఏ బంగ్లా?
రాజాబాబు బంగ్లా ప్యారిస్, నీకోసం ప్యారిస్లో తీసుకొచ్చింది నేను.
బంగ్లా ప్యారిస్. ఇది ఈ చొక్కా కోటు, చొక్కా అన్నారు దీన్ని, కోటు. ఇది సూటు, ఇది బూటు. సిగ్గుండాలి. రేకుల కొంపలో పెట్టి నన్ను తీసుకొచ్చి ఇది ఒక ప్యాలెస్, ఇది భవనము, ఇది అది అది ఇది అంటున్నావు.
మరి మనకున్న డబ్బుకి ఇది తప్ప ఇంకేం రాదు.
సరేలే, అవన్నీ పక్కన పెట్టు. మనం రూమ్ మారుదామండి, నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, నాకు నచ్చలేదండి.
ఏ ఎందుకు? అదే ఎందుకు నచ్చలేదు?
మనం సింగిల్ బెడ్రూమ్ తీసుకుందామా?
ఇది సింగిల్ బెడ్రూమే కదా.
సింగిల్ బెడ్రూమ్ కాదు ఇది, ఇది సింగిల్ రూము, కిచెన్ ఉంటుంది, ఇది ఒక పెంట్ హౌస్. మరి ఎట్లా?
ఇంకా మీ అమ్మగారి నుంచి ఎంత తెచ్చావా ఆస్తి? కట్నం ఎంత తెచ్చావు?
పెళ్లి చేసుకున్నప్పుడు తెలీదా?
ఏ రూపాయి తేలేదు, నువ్వు నాకు నీతి కబుర్లు చెప్తున్నావా?
అప్పుడు
నిన్ను ఇక్కడే పెట్టింది ఎక్కువ, అర్థమైందా?
ఎందుకు మీద మీద వస్తారు?
ఊరికే ఊరికే రెచ్చిపోతున్నావు ఏంటి నువ్వు?
అటు జరగండి, అటు జరిగి మాట. అమ్మ
ఇప్పటికిప్పుడు కొత్త రూమ్ అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి?
అమ్మ నన్ను కొట్టేస్తావా? కొట్టేసేటట్టు ఉన్నాను అండి. నా మీద మీకు అసలు ప్రేమే లేదు. మా పుట్టింటికి వెళ్ళిపోతా.
వెళ్ళిపోతే మంచిగా కులుకుదామనే, పక్కింటి రత్తాలతో, సుబ్బమ్మతో, వాళ్ళతో వీళ్ళతో అందరితో కులుకుదామనే కదా.
కాదు కాదు, అలా ఏం అనుకోకే.
కాదు.
సర్లే కానీ ఇప్పుడు ఎందుకు ఇంత సడన్గా డెసిషన్ తీసుకుంటున్నావు? ఏమైంది? రూమ్ మారిపోవాలి అంతే కదా?
అవును.
సర్లే ఇప్పటికిప్పుడు అంటే కొంచెం కష్టమే, మన జీతం కూడా అంతో ఎంతో ఉంది. చూద్దాం, కొంచెం టైం తీసుకొని మారుదాం, ఓకేనా? నువ్వేం ఫీల్ అవ్వకు.
సరే, ఫీల్ ఏం అవ్వనులే, ఆ మాట అన్నా అన్నావు కదా.
సరే అయితే నాకు కొంచెం పని ఉంది, బయట పని చూసుకొని వస్తాను, ఓకేనా?
పని చూసుకొని వస్తావు. ఇప్పుడే కదా ఊరంతా తిరిగేసి వచ్చావు, ఇంకా సరిపోలేదా బయట?
అంటే కింద రత్త సారీ పని పని ఉంది, కొంచెం పని కొంచెం పని ఉంది.
సరే వెళ్ళు, తగలడు, తొందర రావాలి.
వస్తాను వస్తాను. చికెన్ కూర వండు.
వండుతాలే పో. ఎప్పుడు chicken chicken mutton chicken mutton అని ఇదే గోల నీకు. అయినా ఈ మనిషి వెళ్ళాడు, ఈడొస్తాడేమో కొంప తీసి, ఇదొక భయం నాకు. వీడితో భయం వేస్తుంది, వీడితో భయం వేస్తుంది, ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను నేను. ఛ, పడుకుందాం కాసేపు.
హే బేబీ,
రే నువ్వేంటా ఇక్కడికి వచ్చావు?
ఏ ఏమైంది?
అరే ఇక్కడ వచ్చి వెళ్ళరా, నీకు దండం పెడతాను వెళ్ళరా.
ఏ ఏమైంది దేనికి చెప్పు.
అరిసి అరిసి నా గొంతు మొత్తం చెడిపోయింది. వెళ్ళరా ఇక్కడ నుంచి, మా ఆయన చూస్తే తిడతాడు.
అరే వెళ్ళిపోవడం చూసే వచ్చాను నేను, ఓకేనా? కంగారు పడుకో.
అవునా? అరే నాకు టెన్షన్ పుడుతుందిరా.
అరే ఇట్రా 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 ఇట్రా, దేనికి టెన్షన్ పడుతుంది చెప్పు, ఎందుకు?
అబ్బా వెళ్ళాడో లేదురా, ఆయనకి వాళ్ళంతా అనుమానమే.
వెళ్ళిపోయాడు, ఏం పర్లేదు, వెళ్ళిపోయాడు, ఏం పర్లేదు. ఒక చిన్న ముద్ది, చాలా రోజులు అవుతుంది.
ఏ కూర్చో కూర్చో, అబ్బా ఇస్తా ఇస్తా ఉండు ఉండు ఇస్తా.
ఏ చిన్నది ఇవి ఒకటి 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 చెప్పు.
కానీ
ఏంది ఏంది చెప్పు చెప్పు ఏంది?
ముద్దు, నీకు ఒక ముద్దు చూసుకుంటే ఆయన అరగంటలో వస్తానన్నాడు. ఆ అరగంటలో వచ్చాడే అనుకో, నిన్ను నన్ను ఉతికేస్తాడు.
పర్స్ తెచ్చుకోవడం మర్చిపోయినాయి, లోపల పెట్టుండు.
అరే వస్తే మీ ఇద్దరు చూసుకుంటారు రూపాయి ఎలా మామూలుగా ఉండదు కదా, ధర చూసుకుందా కానీ ఒకటి చాలా రోజులు అవుతుంది అబ్బా.
డోర్ ఏంటి ఓపెన్ చేసి ఉంది?
ఇస్తా ఇస్తా ఇస్తా, ఆగాగు, ఇస్తా ఇస్తా
సార్ దగ్గర ఒకటి చెప్పు ఎంత
డోర్ కొట్టాను. ఇదా దీని పర్సనల్ చెప్తాను. రే ఎవరా
ఇస్తా. అమ్మా మా ఆయన వచ్చేసాడు.
నువ్వు? ఏంటి ఇక్కడ పని? వెళ్ళి బయటికి.
ఎవడాడు? ఎవడు దీనిగా రూమ్ మారమన్నా నువ్వు?
లేదండి,
ఏంటి సంగతి ఏంటి?
చెప్తాను చెప్తానండి
ఏ ఏదో చెప్పేది నువ్వు, ఏంటి చెప్పేది?
చెప్తానండి, కూల్గా కూర్చోండి చెప్తాను. సార్ నా ఫ్రెండ్ అండి,
ఏ ఫ్రెండ్ అయితే రూమ్ లో తెచ్చుకుంటావట, నాకు ఒక మాట అని చెప్పాలి కదా నువ్వు.
చెప్తాను. అయ్యో చెప్పేదాకా ఆగండి,
ఎప్పుడే నువ్వు చెప్పేది నాకు? ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది కదా?
ఒక్క నిమిషం ఆగండి, చెప్తాను
సా బాబోయ్, నాకు ఈ బుర్ర పనిచేయట్లేదు.
చెప్తానండి,
ఏంటో నువ్వు చెప్పేది నాకు?
కూల్గా వినండి. ఎందుకంటే అయ్యో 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 క్షమించండి, ఆగండి ఒక్క నిమిషం చెప్తాను.
ఎవరితో బయట తీసుకొచ్చుకుంటున్నావు? బాబాయ్, ఏ నువ్వు చేసింది నేను మంచి పని అనుకున్నావా?
అందరు బయట వినేస్తున్నారు, సరే ఏం పిచ్చి పట్టిందా మీకు? ఎందుకు అరుస్తున్నారు? ఆగలేదా?
ఏ పరాయి వాడితో కుడుకుతా ఉంటా పిచ్చి పని అంటావేంట నువ్వు?
అవునులే, మీరు కులుకుతున్నారని నిజంగానే అనుకుంటున్నారు మీరు. మ్యాటర్ మీరు తెలుసుకోరా అసలు? నా మాట వినండి, ఒక్క నిమిషం చెప్పేది వినండి,
ఏం చెప్తావు? ఏం చెప్తావు? ఎంత ఎన్ని రోజుల నుంచి నడుతుంది కథ నీకు?
చెప్తా వినండి. ఎందుకు అంత అరుస్తుంటారు? అరుస్తుంటే పరిష్కారం అవ్వదండి. మ్యాటర్
సరే చెప్పు, సరే చెప్పు.
తను వచ్చేసి నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అండి.
ఏంటి ఎక్స్ బాయ్ ఫ్రెండా?
ఎక్స్ అవును
మరి ఇంట్లోకి తెచ్చుకేందుకు పెట్టుకున్నావు? నాకేం చెప్పలేదు మరి, పెళ్ళి అవ్వకముందు ఏం చెప్పలేదేంటి?
చెప్తానేనండి.
చెప్పు.
సరే నాది వదిలేయండి, మీకు లేరా? పెళ్ళైన తర్వాత కూడా మీరు కులకట్లేదా?
ఏ మగోడు ఆడదానికి చెప్తావేంట నువ్వు? నువ్వు పది మందితో కులికినా సరే నా పరువు పోతుంది, అర్థమైందా?
అంటే నువ్వు ఎంతమందినైనా కులుకొచ్చు, నీ పరువు పోదు, నా పరువు పోతుంది.
అది అది మ్యాటర్ కాదు, ఇప్పుడు ఏది చెప్తాను కదా చెప్పు.
అది ఈ కింద ఫ్లాట్లోనే ఉంటాడంటండి తను.
ఆహా, బాగానే బాగానే సెట్ చేసావు మొత్తం.
అయ్యో సార్, నేను అలా తప్పు చేయలేదండి. తను వచ్చేసి నా దగ్గరకు వచ్చి తనే మాట్లాడాడండి, నువ్వంటే ఇష్టం నాకు. నేను చెప్పానండి మా ఇద్దరికి పెళ్ళైంది, నన్ను వదిలేసి అని చెప్పానండి.
ఏమన్నాడు ఏమన్నాడు?
చెప్తానండి, చెప్పేదాకా ఆగండి, కొంచెం కూల్, ఎందుకు అంత టెన్షన్ తీసుకుంటారు?
ఏ ఏ మొగుడైనా పరాయి వాడితో చూస్తే ఎవడన్నా సైలెంట్గా ఉంటాడంటే
అయ్యో గుండెపోటు వస్తుందండి, అరవకండి ప్లీజ్.
దీ మాత్రం ఏం తక్కువ లేదు.
మీరు నా బంగారం అండి.
బంగారం గింగారం పక్కనెట్టు, ముందు ఆడితే ఎందుకు చెప్పు, ఇదంతా మ్యాటర్ నడుపు.
నేను ముందే చెప్పాను, మా ఆయన చూస్తే మా ఆయనకు చాలా అనుమానం నా మీద అని చెప్పి చెప్పాను. నాకు పెళ్ళయింది, ఇప్పుడు నేను అలాంటి తప్పులు చేయలేను అని చెప్పిన నా చేయి పట్టుకుని ఆడే బలవంతం చేస్తున్న టైంలో మీరు వచ్చారండి, అంతే, దానికి మించి ఎక్కువ ఏం లేదు.
నేను నమ్మచ్చా?
నమ్మొచ్చండి, నా మీద నమ్మకం లేదా మీకు?
పక్కా?
చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నానండి మిమ్మల్ని. మూడు ముళ్ళు పడిన తర్వాత ఏ పెళ్ళమైనా కానీ మొగుడే సర్వస్వం అనుకుంటుందండి.
నేనే తప్పు చేశానా? తప్పుగా ఆలోచించానా? తప్పుగా చూసానా?
నేను జాలీగా నిజంగానే నమ్మేటట్టు. సర్లే, తప్పుగా అర్థం చేసుకున్నట్టు సారీ. అంటే ఏ మొగుడైనా సరే పరాయి వాడితో చూస్తే ఎవడు తట్టుకోలేడు కదా. సరే ఆడే బలవంతం చేశాడు అనుకుంటాను, ఆడి సంగతి నేను చెప్తాను.
నాది
కానీ ఇంకా నువ్వు ఏమనుకోకు, ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదో గట్టిగా అరిచేసాను. అంటే అయినా నువ్వు నువ్వు అంటే నాకు చాలా ఇష్టమే. నేను
మీరంటే కూడా నాకు ఇష్టం అండి, ఎప్పుడు అలా అరవకండి, నా గుండె చాలా బాధపడి.
ఏడకే ప్లీజే, అంటే నిన్ను వేరే వాడితో చూస్తే నేను తట్టుకోలేకపోయాను.
ఏడవకండి అంటారు, ఇదే నా ప్లేస్లో ఇంకొకళ్ళు ఉంటారు.
అయ్యో అంతంత పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతావు, చెప్పాను కదా ఫ్రస్ట్రేషన్లో ఏదో అడిగి.
మరి మీరంటే సరేలేండి, మేకప్ పోతుందండి.
సరే సారీ సారీ సరేలే సరే. ఈ ఏడుపులో కూడా నీ మేకప్ ఇచ్చినందు సరేలే నా బంగారం. సరే.